Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రతిదినం ఈ రీతిగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ, మమ్మలను సరిచేస్తూ, మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని అందిస్తూ మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ దినం మేం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదకొండు నుండి ఇరవై వచనములను ధ్యానిస్తుండగా మీరు మాతో మాట్లాడమని అడుగుచుంటున్నాం. ఈ గ్రంథ ధ్యానంలో నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఎక్కడే కానీ తండ్రి వేరే ఆలోచనలు పోకుండా మా మనసు నువ్వు చెప్పే మాటలపైనే కేంద్రీకరించి శ్రద్ధగా వినుటకు, ఆ వాక్యం మాలో నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని ఈనపలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం మూడవ అధ్యాయం పదకొండు నుండి ఇరవై వచనములు. నా కుమారుడా, యెహోవా శిక్షను తునీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నవి. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. దాన్ని నవలంబించు వారికి అది జీవవృక్షము, దాన్ని పట్టుకుని వారందరూ ధన్యులు. జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచును. ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి, మేఘం నుండి మంచు బిందుములు కురియుచున్నవి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, విశ్వాసుల జీవితాల్లో బాధలు, కష్టాలు దేవుని ప్రేమకే గాని ఆయన కోపానికి సూచన కాదని వారు అర్థం చేసుకోవాలని కోరుతున్నాడు. వారు తన పిల్లలు కాబట్టి వారికి గొప్ప మేలు కలగాలని దేవుడు కోరాడు కాబట్టి ఆయన వారిని శిక్షిస్తున్నాడు. దేవుడిచ్చే క్రమశిక్షణ గురించి ఐదు సత్యాలను ఇక్కడ నేర్చుకోవచ్చు. ఒకటి, విశ్వాసులందరికీ ఇది తప్పదు. దేవుడు స్వీకరించిన ప్రతి కొడుకును ఆయన శిక్షిస్తాడు. రెండు, దేవుడు ఉపయోగించే పద్ధతి బాధాకరంగా ఉంటుంది. కొరడా దెబ్బలు బాధ పెడతాయి, సంతోషం కలిగించవు. మూడు, క్రమశిక్షణ ఒక సూచన. అది తగిలిన వారు దేవుని కొడుకులని అది చూపిస్తుంది. దేవుడు వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నాడని దీని అర్థం.
ఆదర్శవంతుడైన తండ్రిలాగా వారిని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి వారిని క్రమశిక్షణలో ఉంచుతున్నాడు. కొందరు అనుకుంటారు కదా, దేవునికి మనపై ప్రేమ ఉంటే మనల్ని ఇలా చెయ్యడు, కానీ మనల్ని ప్రేమిస్తున్నాడు గనకనే అలా చేస్తాడు. నాలుగు, దేవుడు పంపే శిక్ష వెనుక అద్భుతమైన ఉద్దేశం ఉంది. మనం దేవుడి పవిత్రతలో పాల్గొనేలా చేయడం. ఐదు, సహించే వారిలో, లోబడే వారిలో, తర్ఫీదు పొందిన వారిలో అది మంచి ఫలితాలను ఇస్తుంది. దేవుని శిక్షకు మనుషులు కలిగే ప్రతిచర్య మూడు విధాలు. మనుషులు దాన్ని చిన్నచూపు చూడవచ్చు, అంటే దాన్ని లెక్కలోకి తీసుకోకుండా తిరస్కరించవచ్చు, లేక దానిని అనుభవించి నిరుత్సాహము చెందవచ్చు, లేక దేవునికి లోబడి దాని మూలంగా క్రమశిక్షణ పొందవచ్చు. నిరాకరణ, నిరుత్సాహం లేదా లొంగిపోవడం, ఈ మూడింటిలో ఒకటి ఎన్నుకోవాలి. మనల్ని శిక్షించేందుకు దేవుడు ఏ పద్ధతిని ఉపయోగించుకుంటాడో రచయిత చెప్పడం లేదు. పదమూడవ వచనంలో మరోసారి ఇక్కడ నిజమైన జ్ఞానం విలువ, ఫలాలు రాసి ఉన్నాయి. దీనికి తత్వశాస్త్రం అనబడే దానితో లేక అద్వైత్వ వేదాంతముతో ఏ సంబంధం లేదని గుర్తుంచుకోవాలి. ఈ భూమిపై ఎవరన్నా సంపాదించుకోగల వాటన్నిటికంటే కూడా అమూల్యమైన నిజ జ్ఞానాన్ని బైబిల్ ఇస్తుంది. ఈ జ్ఞానం వల్ల కలిగే ముఖ్య ఫలం పద్దెనిమిది వచనంలో కనిపిస్తుంది. నిజదేవుని ఎరిగి ఉండటం, ఆయన పట్ల భయభక్తులనే జ్ఞానం వల్ల అనంత జీవం, ధన్యత లభిస్తాయి. వెండి వల్ల కలిగే లాభం కంటే జ్ఞానం వల్ల కలిగే లాభం ఎక్కువ. మేలిమి బంగారు కంటే జ్ఞానం కలిగించే ప్రయోజనం అధికం. జ్ఞానం రత్నాల కంటే విలువైనది. మనం కావాలనుకునే వస్తువులేవి దీనికి సాటిరావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, ఎడమ చేతిలో గౌరవము, సంపద ఉన్నాయి. దాని పోకడలు హాయిని చేకూరుస్తాయి. దాని విధానాలన్నీ శాంతిమయం. దాన్ని చేజిక్కిచ్చున్న వారికి అది జీవవృక్షం. దాన్ని సంపాదించిన వారందరూ ధన్యజీవులు. ఆయన జ్ఞానంతోనే ఈ సృష్టినంతా సృష్టించాడు. ఆయన వివేచనతోనే ఆకాశంలో స్థిరపరిచాడు. దేవుని జ్ఞానమైన క్రీస్తే సృష్టిని చేసినవాడు అని అనడంలో సందేహమేముంది? సృష్టికర్త భూమిపై వాన కురిపించటం, ఫలాలను ఫలభరితం చేయడం, పంటలు సమృద్ధిగా అనుగ్రహించటం, ఆహా ఎంత అందమైన వర్ణన! ఇలా చేస్తున్నందుకు ఆయన గుర్తించి ఆయనకు కృతజ్ఞతలు అర్పించేది కొద్దిమంది అయినప్పటికీ ఆయన దీన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. కృతజ్ఞత లేని మనిషి నేలను చేసిన దేవురు, దానిలో నీవు నాటే విత్తనాలు చేసిన దేవురు, వాటిని పంట పండించి కోతకు తెచ్చేదేవరు? ఒక్కసారి ఆకాశం వైపు చూస్తూ భూమిని మానవాళిని సృజించిన ప్రేమమూర్తి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ అమూల్యమైన మాటలను మాకు వినిపించినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా.
ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు. మేము చూస్తున్నాం, వినగలుగుతున్నాం నీ స్వరాన్ని. మా జీవితంలో బాగు చేసుకోవడానికి మీరు మాకు అవకాశాన్ని ఇచ్చారు. నైనా నీకు స్తోత్రాలు. మేము ఏ పాటి వారమని అయా తండ్రి మాకిట్టి కృపనివ్వాలి. మా క్రియలను బట్టి అయితే ఎంత మాత్రం కాదు నైనా, కేవలం అంటే నీ కృప తప్ప మరేది కాదు. అయా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఈ దినం మేము సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పదకొండు ఇరవై వచనాలు చదువుకోవడానికి, ధ్యానించుకోవడానికి మీరు కృపనిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీవు తండ్రినైనా శిక్షించినప్పుడు దాన్ని తిరస్కరించవద్దని, నీ గద్దింపునకు విసగకుండా మేము ఉండాలని మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అదన్నీ కూడా మా మేలు కొరకే కానీ కీడు కొరకు కాదని మీరు మాట్లాడారు. అవును ప్రభా, మా జీవితం ఫలభరితంగా ఉండటానికి, నిత్య జీవంలో మేము ఉండటానికి అయా తన్ను ఇష్టపడుతున్నావు తండ్రి. మేము నాశనం కాకూడదని అయా తండ్రి ఎలాగైనా మేము పరలోక రాజ్య వారసులుగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నందు బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, నీకిష్టడైన కుమారుని గద్దించు రీతిగా తండ్రి నేను మమ్మల్ని గద్దిస్తున్నావు తండ్రి, ఎందుకంటే మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి. అయ్యా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నిజముగా తండ్రినైనా నువ్వు గద్దించినప్పుడు ఆ గద్దింపులో నుంచి ప్రభా మేము జ్ఞానం సంపాదించుకొని అయ్యా మా జీవితాల ధన్యకరం చేసుకోవడానికి కృపణిస్తున్నావు. దేవా నీకు వందనములు స్తోత్రములు. మాకు వివేచన అనుగ్రహిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, ఈ లోకములో ధనం వెనకాల పరిగెత్తుకుంటూ బంగారు వెండిల వెనకాల పరిగెత్తుకుంటే ఏ లాభము లేదని అయా తండ్రినైనా ఇదిగో నువ్వు అనుగ్రహించే జ్ఞానం వెనకాల పరిగెత్తాలని అయా మీరు మాట్లాడేందు బట్టి నీకు స్తోత్రాలు. మీ జ్ఞానం ఉన్న మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు ప్రభుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా, పగడముల కంటే ప్రియమైనది నీ జ్ఞానం తండ్రి. మాకు ఈ వస్తువు ఇష్టము అంటామే, ఆ వస్తువులతో ది అదేది కూడా తండ్రి నేను జ్ఞానముతో ఇవేవి కూడా సమానం కావు తండ్రి. నిజమే ప్రభా తండ్రి, మేము కూడా ఒప్పుకుంటున్నాం. మాకు అయా తండ్రి జ్ఞానం ఇచ్చావు తండ్రి. ఇదిగో నేను ఆ జ్ఞానంతో మేం ప్రభు చెంతకు, మీ ప్రియకుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు ప్రభు చెంతకు వచ్చాం. అయా తండ్రి మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించావు, అనగా దీర్ఘాయును మాకు అనుగ్రహించావు, మాకు ధన్యతనిచ్చావు, ఘనతనిచ్చావు. దేవా నీకేమి రుణం తీర్చుకోగలము తండ్రి. దేవా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నువ్వు నడిపించే మార్గములు రమ్య మార్గములు, అద్భుతమైన మార్గములు, అవన్నీ కూడా మాకు క్షేమకరములే తండ్రి. నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నువ్విచ్చినటువంటి గొప్ప వాక్యం బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. సర్వ సృష్టికర్తవు నీవే, ఈ భూమి మీద ఉన్న ప్రతిదాన్ని సృష్టించిన వాడు నీవే, ఆకాశాన్ని సృష్టించిన వాడవు నీవే, సముద్రములు సముద్రం అంతరంగములు సృష్టించిన వాడవు నీవే. నువ్వు తప్ప వేరొక దేవుడు లేడని మేము రూఢిగా నమ్ముచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలున్నాయో, ఏ కష్టాలున్నాయో నీకు తెలియదు కాదు ప్రభా. ప్రతి కష్టము నష్టము కూడా నీకు తెలుసు. ప్రతి బిడ్డనునైనా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. ఆత్మ సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, నీకు స్తోత్రములు. మా కోట, నీకు స్తోత్రములు. మా అండ, నీకు స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి అయ్యా తండ్రి. ఈ దినం మీరు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారు, విధురాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి అయ్యా. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించండి, పలు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా అయ్యా, నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. తండ్రి, ఇదిగో ప్రభా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నపులను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.